హాయ్ అండి, అంజీ లక్ష్మి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే రేపు మంచి రోజు అని చెప్పేసి ఈరోజు పేడ అయితే అలికేసి పెట్టాను. పేడ అలికిన తర్వాత వచ్చేసి ఇంకా ముగ్గులన్నీ వేసి పెట్టుకున్నాను. పొద్దున్నే లేచి అయితే కాదని చెప్పేసి ఇప్పుడే అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక్కడైతే ఇంటికి వచ్చేసరికి మా పిల్లలందరూ చూడండి ఎట్లా పనులు చేశారో. ఒక్కొక్కరు ఉన్నారే, ఒక్క మాట కూడా వినరనమాట. ఎవరు చేసింది వాళ్ళు అల్లరి చేసి పెట్టేశారు. ఇల్లు అంతా షర్ట్లు, నా చీరలు, బియ్యం ప్యాకెట్లు, పైనుంచి ఒక బియ్యం ప్యాకెట్ కూడా చిన్నగా లాగడంతో అది జారిపోయి కింద కూడా పడింది. అట్లా వాళ్ళ మీద పడలేదనమాట. నిజంగా నాకు టైం కొంచెం మంచిగానే అనిపించింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మా వర్షితాను లహరికి స్నానాలు అయితే చేపించేసాను. వాళ్ళిద్దరిని ట్యూషన్లకు అయితే పంపించేసాను. ఇంకా మా చరణ్కి కొన్ని పాలు కాంచి ఇచ్చాను. పాలు కాంచి ఇచ్చిన తర్వాత వానికైతే కొన్ని సల్లార పెట్టేసి వాడిని తాపిచ్చేసాను. వాడు ఇంకా పక్కకు వెళ్ళిపోయాడు. నిజం చెప్పాలంటే బియ్యం ప్యాకెట్లన్నీ ఇక్కడ వేద్దాం అనుకున్నాను. ఈ పెట్టె మీద వేసి అన్నీ సర్దుదాంలే అనుకున్నాను. కానీ నాకు అస్సలు మైండ్ పనిచేయలేదు. ఎక్కడ వేయాలో ఏం కథ అనేది కూడా నాకు అర్థమే కావడం లేదు. నేనేం చేశానంటే ఈ బ్యాగులు తీశారు కదా, జిబ్బులు వేసింటారులే అని గబక్కన తీసేసాను. తీసిన వెంటనే అన్ని బుక్కులు అన్నీ కింద పడిపోయాయి. ఇంకా సరేలే అని పనికి రెండు పనులు అనమాట. వాళ్ళు చేసింది కొన్ని పనులు, నేను చేసిన కొన్ని పనులకు ఇట్లుంటుంది. అందులో కొంచెం బద్ధకం ఎక్కువైపోయింది. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే మంచిగా ఉండేది. చేద్దాంలే ఏమైందిలే అనుకున్నాను, కానీ ఇది ఇట్లా అయిపోయింది పని అంతా. ఇంకా సరేలే సగం ఓపెన్ చేసిన ప్యాకెట్ బియ్యం ప్యాకెట్ ఉంటే అది ఆ వారకు వేసేసి మిగతా బ్యాగులన్నీ అక్కడే పెట్టేశాను అనమాట నీట్గా. ఇంక ఈ బెడ్షీట్లు అన్నీ ఆ బియ్యం ప్యాకెట్ మీద, బెడ్షీట్లు, బంతలు, దిండ్లు అన్నీ ఆ బియ్యం ప్యాకెట్ మీద వేసి పెట్టాను. ఇంకా మా పిల్లలు అయితే ఈ చీరలతో ఆటలు అయితే ఆడేశారు. సరేలే అని చెప్పేసి ఇంకా అవన్నీ మడత పెట్టేసి అట పెట్టేశాను. ఇంకా వీళ్ళకి ఏమన్నా పనులు ఉన్నాయో చూడండి. ఇంటి దగ్గర సెలవులు ఇస్తే పిల్లలు ఎంత పని అల్లరి పనులన్నీ చేస్తూ ఉంటారో, అంత ఇండ్లు అంతా గలీజ్ చేసి పెడతారు. ఇంకా మనం సరిపోతుంది, ఇంక ఈ పనులు చేసేళ్ళకే మనకు అంతా సరిపోతుంది అని చెప్పేసి ఇంక మొత్తం ఇల్లంతా కసువులన్నీ ఊడ్చుకుంటున్నాను. అంతలేక మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా సరేలే నాకు ఏమైనా కొంచెం తిన్నీకి అని చెప్తే ఆయనకు కొంచెం తిన్నీకి ఇచ్చేసాను. ఆయనకు తిన్నీకి ఇచ్చేసి ఇంకా మా చిన్నోడు అల్లరి చేస్తుండు, మధ్యలోకి వస్తూనే ఉన్నాడు పొద్దాకులు నేను పని చేసుకుంటుంటే. ఇక్కడ ఏంటంటే నాకు ఒకటి ఓటర్ కార్డు నుంచి అదే బీమా కార్డా ఏంది అది ఐడెంటి కార్డు వచ్చింటే అది మెల్ల వేసుకొని వాడు ఊగుతూనే ఉన్నాడు అనమాట. ఇక్కడైతే ఇంకా గ్యాస్ పొయ్యి మీద కూడా కసువులన్నీ కొట్టేసి పెట్టుకున్నాను తొందర తొందరగా. ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా కూడా ఇక్కడ చూపించినంత సులభం అయితే కాదు. నిజంగా నేను ఆ రోజు 2:30 2 నుంచి అయితే పని స్టార్ట్ చేశాను అనమాట. ముందు బయట పేడ అంతా అలికేసి పెట్టేశాను. అలికేసి పెట్టేసుకొని ఇంటేకి వచ్చేసాను. ఇంటేకి వచ్చి ఇంకా కొంచెం కాఫీ అయితే పెట్టుకొని తాగేసాను అనమాట. తాగిన తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంకా కొంతసేపు ఆడుకున్నారులే ఏమంత ఉండదులే అనుకున్నాను. మళ్ళీ బయట అంతా పేడ ఆరిన తర్వాత మళ్ళీ కేలం ఆరిపోతే ముగ్గు పట్టుకోదని చెప్పేసి ఇంకా ముగ్గు అయితే వేసేసి పెట్టుకున్నాను. ముగ్గు వేసి పెట్టుకునే వాళ్ళకి ఇంక ఇల్లు అంతా పేపర్లు చించి ఇవన్నీ అంతా ఇదిలిచ్చేసరికి ఇంత కసువు అయితే వెళ్ళింది చూడండి.
ఈ కసువు అంతా బయటికి ఊడ్చేసుకున్నాను. బయట అయితే ఇంకా చాలా ఉంది. నిజం చెప్పాలంటే బయట ప్లేస్ ఎంత ప్లేస్ ఉందనుకున్నారండి, కసువు అంతా దొబ్బాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా మా పిల్లలు మా ఆయన ఇట్లా బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నువ్వు కసు దొబ్బుకొని కొంచెం అరిచాను అనమాట. అందరూ పక్కకు పోలి కాసేపు పని చేసుకొని తొందర తొందరగా అని చెప్పేసి అరిచాను. అందరైతే ఇంకా చేసుకోమ్మా తల్లే చేసుకో అని చెప్పేసి అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారనమాట బయటికి. బయటికి వెళ్తానే ఇంకా నేనైతే ఇంకా ఇక్కడ ఉండే సెరవలన్నీ నీట్గా సర్దుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కడ సెరవలు అక్కడనే ఉన్నాయన్నమాట. నేను నీట్గా ఒక దిక్కు సర్దడం, మా పిల్లలు ఏదో ఒక దానికి వాళ్ళకు ప్రతి సామాన్తో ప్రతి బోకులతో పనే ఉంటుంది, ఏదో ఒకటి పీకేస్తూనే ఉంటారనమాట. ఇంకా అస్సలు ఉండలేము వాళ్ళతో, తట్టుకోలేము. నేనైతే తట్టుకోలేనండి నిజంగా, అట్లా అనిపిస్తూ ఉంటుంది. సరేలే అని చెప్పేసి ఇంకా మొత్తం అన్ని సామాన్లు ఎక్కడ అన్నీ సర్దుకుంటూ వచ్చేసాను. ఇదైతే సాయంత్రం అనమాట, ఈవినింగ్ బ్లాగ్ ఇట్లుంటుంది. ఈవినింగ్ అయితే నా పనులన్నీ ఇట్లుంటాయి అన్నమాట. ఇంకా చాలా ఉంటాయి, నేనైతే దీంతో కొన్నే షేర్ చేశాను. మీ అందరి సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒక్క చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మొత్తానికి అన్ని స్టాండ్లో బోకులు సామాన్లు అన్నీ బేర్చేసాను అనమాట. మా దిక్కైతే బోకులు అంటారు, సామాన్లు అంటారు, రెండు అంటారు. నేను ఒక్కోసారి సామాన్లు ఈ మధ్య కాలంలో మార్చుకున్నాను అనమాట. బోకులు అనేది విడిచిపెట్టేసి ఇంకా సామాన్లు అనే పెట్టేసి అట్లా సామాన్లు అని అంటూ ఉంటాను. ఇవన్నీ సామాన్లు ఇంకా మళ్ళీ గలీజ్ చేశారు కదా కొన్ని అయితే, అవన్నీ తీసుకొచ్చి ఇంక టప్పు గిన్నెలు అయితే వేసేసి పెట్టుకున్నాను అనమాట తొందర తొందరగా. నిజం చెప్పాలంటే మధ్యాహ్నం కన్నా రొంచేపు కన్నా పాల్సులు వేయకోకుండా సాలిచ్చింటే ఇవాళ పనులన్నీ అయిపోయినిందు. పాల్సులు వేసేది ఉన్నా అందులో కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఎండల వల్ల నేను బయటకు వస్తే వీళ్ళందరూ బయటకు వస్తారు, ఇంకా మా పిల్లలందరూ బయటకు వచ్చేస్తారని చెప్పేసి ఎందుకులే అని చెప్పి ఇంకా నేను రాలేదు. ఇంకా నేను ఇంట్లో పాల్సులు వేసుకొని 2, 2:30 నుంచి మొత్తం 2 నుంచే నేను ఇంకా చిన్నగా బయటకు వచ్చేసాను. వాళ్ళందరికీ టీవీ పెట్టించేసి ఇంకా వచ్చాను. ఇంకా వాళ్ళ అల్లరి వాళ్ళదే, ఇంకా నా పని నాదే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే గ్యాస్ పొయ్యి అంతా గ్యాస్ పొయ్యి మీద ఇంకా పాలు అన్నీ పొంగిపోతాయి. నేను ఎక్కువ పాలు టీనే ఎక్కువ కాంచుతూ ఉంటాను గ్యాస్ పొయ్యి మీద. మిగతా చపాతీ అన్నం అయితే రైస్ కుక్కర్లో పెట్టేస్తా. చపాతీ ఏదైనా గుడ్ల కూర కానీ చికెన్ కానీ అన్నప్పుడు పొయ్యి మీదనే చేసేస్తాను అనమాట. ఇక్కడ ఏమైందంటే కొంచెం సింక్ బ్లాక్ అయిందనమాట, కొంచెం పోలేదు వాటర్ అయితే, నీళ్ళు అట్లా ఉండిపోయాయి. సరేలే అని చెప్పి ఇంకా దాన్ని కూడా అందుకే నేను ఇక్కడ ఎక్కువ కడగనండి. సింకు ఉన్నా కూడా సింకులో ఎక్కువ కడగను, బయటే కడిగేసుకుంటా. నాకు బయట కూర్చొని మంచిగా కడగాలంటే కొన్ని ఉంటే అట్లా నిలబడుకొని కడిగేస్తా. ఇక్కడ బయటనే పెట్టేసుకుంటా అవి కూడా కొన్ని ఉన్నప్పుడు కూడా. అది కూడా ఇక్కడ ఈ ఒక చిన్న క్లిప్ అయితే ఉంది చూడండి. కొన్ని ఉన్నప్పుడు ఇక్కడ బయట పెట్టుగా దండిగా ఉన్నాయనుకోండి, కింద వేసుకొని ఒక టప్పు గిన్నె నీళ్ళు పెట్టుకొని మంచిగా కడిగేస్తాను అనమాట. అన్నీ క్లీన్గా ఉంటుందన్నమాట. ఒక చిన్న పుల్ల తీసుకొని అట్లా అనేస్తే మొత్తం అంతా వెళ్ళిపోయింది. ఇంకంతా ఇంకా నీట్గా బట్ట పిండుకొని అంతా తుడిచేసుకున్నాను అనమాట. అంతా తుడుచుకొని నీట్గా అక్కడ చిన్న చిన్న ముగ్గులు వేద్దాం అనుకున్నాను. నేను వేసిన ముగ్గులు చిన్న ముగ్గులు ఉంటాయి కదా, అవి లాస్ట్లో చూడండి ఏమైపోయాయో మీకే అర్థమవుతుంది. నేను ఎంత నీట్గా చేసుకున్నా కూడా ఒక్క నిమిషం కూడా ఉన్నీరండి. ఇంకా మా పిల్లలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఏదో నాకు వచ్చిన ముగ్గులు వేస్తుంటే మా పాపలే ట్రెడిషనల్గా వేయాలి, నీట్గా వేయాలి, అట్లా వేయాలి అని చెప్తుంటే నువ్వే వేసాయని చెప్పేసి అక్కడ వేసి వెళ్ళిపోయాను అనమాట. నువ్వు వేయమ్మా ఎంత మటుకు వేస్తావు అని చెప్తే పాపం మా పాప అక్కడ గీస్తూ ఉందనమాట.
సరేలే అని చెప్పేసి ఇంకా నేను సామాన్లు అయితే కొన్ని ఉన్నాయన్నమాట. నిజం చెప్పాలంటే నేను మధ్యాహ్నమే సామాన్లు అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. అన్నం అందరు తింటూనే 1 గంట 1:30 కల్లా అందరు అన్నం తినేశారు. సరేలే అని అప్పుడే అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా నేను కాసేపు బయట పోయినప్పుడు నీళ్లు తాగేటివి, పాలు తాగేటివి, వాటర్ బాటిళ్ళు ఇవన్నీ ఇట్లా గలీజ్ చేసి పెట్టేశారు. ఇంకా సరేలే ఆ కొన్ని కడిగేసి పెట్టేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఇంకా అవి కూడా క్లీన్ అయితే చేశాను. ఈ కొన్ని ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ పైన అయితే పెట్టి కడిగేశాను అనమాట. మామూలుగా అయితే అన్నీ ఇంకా దండిగా ఉన్నాయనుకోండి, అక్కడనే కింద పెట్టేసుకొని కూర్చొని మంచిగా అన్నీ కడిగేసి క్లీన్ చేసుకుంటాను. ఇదే అండి, నిజంగా ఇంత పని ఉంటుంది ఇంట్లో అయితే. ఎంత నేను అనుకుంటాను, ఎంతసేపు ఈ పని, నేనేమన్నా పని చేయలేదా, నేనేమన్నా బద్ధకంగా ఉన్నానా, నా మీద నాకే అనిపిస్తుంది నాకు ఈ మధ్య చాలా బద్ధకం వచ్చేసింది అని. ఇంకా కాదులే అని చెప్పేసి ఒక్కోసారి అనిపిస్తుంది, అవునని ఒక్కోసారి అనిపిస్తుంది. నిజం చెప్పండి, ఇంతమంది పిల్లల్ని పెట్టుకొని ఈ పనులన్నీ చేసే వాళ్ళకి ఎట్లుంటుంది అనిపించింది. మీరు లాస్ట్ వరకు వీడియో కన్నా చూస్తే ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేసి అయితే చెప్పండి, నాకు నిజంగా బద్ధకం వచ్చిందా లేదా అనేది. ఇక్కడైతే అన్నీ కడిగేస్తుంటే ఇంకా మా పాప చూడండి ఏం స్టైలిష్గా నిలబడుకునిందో, నీతో ఎందుకు లేమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సరేలే అని ఇంకా నేను అంటూనే ఉన్నాను, అంతే మీరు పనులు అయితే అస్సలు చేయరు అని చెప్పి ఏదో వాగుతున్నాను అనమాట. అటు అడచంది ఇంకా నాకు పనే కాదు. ఈ పొద్దు అయినా పొద్దున్నుంచి చాలా పనే ఉన్నది నిజంగా. బట్టలు కూడా పిండేశాను పొద్దున్నే. నేను ఏం చేస్తానంటే రోజు రోజు పిండేద్దాం అనుకుంటా, కానీ అప్పటికప్పుడు పిండేయలేను అనమాట. ఈరోజు మా ఆయన కొన్ని సరుకులు అయితే తెమ్మన్నాను. నిజంగా ఎందుకంటే చాలా లేవు సరుకులు, కొన్ని కొన్ని అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే సెలవులు ఇచ్చారు కదా, మళ్ళీ సరుకులు అన్నీ కొన్ని కొన్ని తెచ్చి బాగా ఎక్కువ వద్దులే అని చెప్పి అంటే ఇంక ఇవి కొన్ని తెచ్చేసాడు. ఈ కొన్ని అయితే ఇంకా నేను ఎంత అయ్యాయి ఏంటి అనేది ఒక షార్ట్ వీడియో పెడతాను, ప్రతి ఒక్కరు చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా నైట్ అయితే చూసారా, ఇంకా నేను ఆ నైట్ పొయ్యి మీద చేసినట్టు ఈ మధ్య చూపించడం లేదు. నేను ఏదైనా పొయ్యి మీద వంటలు చేసి చూపిస్తుంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయన్నమాట. అంటే పొయ్యి మీద వంటలు చేస్తే తప్పు వచ్చిందన్నమాట, అందుకు చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. ఓవర్గా చేస్తున్నారు, పొయ్యి మీద ఏమి గ్యాస్ లేదా, పొయ్యి మీద చేస్తున్నారు అది ఇది అని. సరేలే వాళ్ళందరితో ఎప్పుడు వాగే విషయాలే కదా, వాళ్ళతో ఎందుకులే అని చెప్పేసి నేను అవి పట్టించుకోలేదు. ఇక్కడైతే చపాతీ చేశాను, అన్నం అయితే ఉంది, గుడ్ల తాలింపు మార్చాను. ఇది మా ఆయన ఫేవరెట్ అనమాట. అంటే మా అత్తయ్యని అడిగి ఈరోజు ఈ రెసిపీ తయారు చేశాను. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కువ వాళ్ళ అమ్మ ఇదే చేస్తూ ఉండేదంట, రొట్టెలు కానీ చపాతీ కానీ చేసినప్పుడు ఇది చేస్తూ ఉండేదంట, మంచి టేస్ట్ ఉండేదంట. ఆయన ఎప్పుడు కలవరిస్తూ ఉంటాడని చెప్పేసి ఈరోజు మా అత్తయ్యని అడిగి అదే పనిగా చేశాను. ఇక్కడైతే ఇంకా మా చిన్నోనికి పాలు కాంచి పెట్టేసుకున్నాను. లాస్ట్లో చూడండి అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి ముగ్గులన్నీ అట్టే. నేను చేసిన ఒక అర్ధగంట గంట కూడా ముచ్చట పనికి ఉండదు అనమాట, అంత అట్ట చేసేస్తారు, ఏదో ఒక దానికి వస్తారనమాట. అది అట్లుంది ఇది ఇట్లుంది అని గోకేసి మట్టం గట్టి చేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా నైట్ అనమాట, అందరికీ మా ఆయనకు పప్పు గుడ్డు తాలింపు పెట్టేశాను.
నేనైతే కన్నా గుడ్డు తాలింపు వేసుకొని ఒక చపాతీ వేసుకున్నాను. తలస్నానం చేసి వచ్చి అట్లా కూర్చుండిపోయాను. ఇంకా నేను గుడ్డ కట్టుకున్నాను, అదే టవాల్ నెత్తికి చుట్టుకున్నానని మా చరణ్ గడ అయితే అది ఇప్పాలని ఏం ట్రై చేస్తుండో. ఇంకా రాత్రి అయితే మా ఆయన అది లెత్సి అయితే తెచ్చాడన్నమాట. ఇంక ఇక్కడ అందమైన ఫ్యామిలీ, అంత ఫ్యామిలీ అని నా చుట్టూరు చూడండి ఎంతమంది ఉన్నారో, మొత్తం క్లియర్గా ఎంతమంది ఉన్నారో ఎంచి ఒక కామెంట్ అయితే చేయండి. ఇంక ఇక్కడ అందరం సరదాగా కూర్చొని ఇట్లా ఇది మంచి కింద పోసుకుంటూ మా పిల్లలకైతే ఇట్లా ఉన్నామన్నమాట. నిజంగా ఒక్కదాన్ని ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే ఎందుకురా బాబు నాయన అని మంచిగా కోపం, డిప్రెషన్, అసలు తెలియని ఈ పిల్లలతో అట్లా అనిపిస్తుంది. కానీ ఇట్లా కూర్చున్నప్పుడు ప్రశాంతంగా ఎంత బాగుంటుందో తెలుసా, అంత బాగుంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా లహరి పెరుగు అంటేనే అసహ్యము. ఇది లస్సీ పెరుగు అని నాకు వద్దంటే వద్దని ఏడ్చి ఏడ్చి పెడుతుంది. ఎంత టేస్టీగా ఉంది అమ్మ అని చెప్పినా కూడా అస్సలు ఏం లేదు, ఏడుస్తూనే ఉంది. ఇంకా సరేలే వద్దులే నీకు నచ్చంది ఎందుకు అని చెప్పేసి ఇడిచిపెట్టేశాను అనమాట. ఇవాల్టి బ్లాగ్ అయితే ఇది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.